అనకాపల్లి జిల్లా పరవాడ మండల కార్యాలయం ఎదుట వీఆర్ఏల సమస్యలు పరిష్కరించాలని, కనీస వేతనాలు, నామినీగా ఉన్న వీఆర్ఏలు రెగ్యులర్ చేయాలి, వీఆర్ఏ పోస్టులను వీఆర్ఏలతో భర్తీ చేయాలి, వీఆర్ఓ పోస్టులను వీఆర్ఏలతో భర్తీ చేయాలని డిమాండ్ చేస్తూ పరవాడ తహసీల్దార్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించి వీఆర్ఏ జిల్లా కోశాధికారి ఎం సంతోష్ కుమార్ మాట్లాడుతూ ప్రభుత్వ సమస్యలు పరిష్కరించకపోతే ఈ నెల 28న కలెక్టరేట్ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఆర్వి శంకర్రావు మాట్లాడుతూ ప్రభుత్వం ఏర్పాటుకు ముందు జగన్మోహన్ రెడ్డి గారు ఈ జీతాలు ఏమి సరిపోతాయి, ఎలా బ్రతుకుతారు అని మమ్మల్ని అడిగారు. ఇప్పుడు 4.5 సంవత్సరాలైనా సరే మా పరిస్థితి గోడు వినిపించుకోవట్లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా మా వీఆర్ఏల జీతభత్యాలు పెంచాలని కోరుతున్నాం. టి సన్యాసరావు, సిఐటియు జిల్లా ఉపాధ్యక్షుడు గనిశెట్టి సత్యనారాయణ తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. డ్యూటీకి సమస్యలతో కూడిన వినతి పత్రం అందజేశారు.
కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000, కనీస వేతనం
26,000 ఇవ్వాలి. వీఆర్ఏల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. వీఆర్ఏల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి. వీఆర్ఏల న్యాయమైన సమస్యలు పరిష్కారం చేయాలి.
జిల్లా వీఆర్ఏల సంఘం కోశాధికారి ఎం సంతోష్ కుమార్ మరి రాష్ట్ర పిలుపు మేరకు వీఆర్ఏల యొక్క సమస్యలపై మేము ఈరోజు తహసీల్దార్ కార్యాలయం దగ్గర మెమోరాండం ఇవ్వడం జరిగిందండి. అదేవిధంగా 28వ తారీఖుని కలెక్టరేట్ దగ్గర కూడా మరి ధర్నా చేపట్టడం జరుగుతుంది. ఒకవేళ ఆ సమస్యలపై పరిష్కారం జరగకపోతే 5వ తారీఖుని సీసీఎల్ దగ్గర కూడా జరుగుతుంది. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం గుర్తించి మమ్మల్ని మేము ఏదైతే డిమాండ్లు అడుగుతున్నామో అన్నీ కూడా పరిష్కరించాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
సెక్రటరీగా నా పేరు శంకర్ అండి, ఆర్విఎన్ శంకర్రావు. అలాగే మా రాష్ట్ర కమిటీ, జిల్లా కమిటీ పిలుపు గారికి ఈరోజు 21వ తేదీని మండల ఆఫీస్లో తహసీల్దార్ గారికి లెటరు ఇవ్వడం జరుగుతుందండి. అలాగే 28వ తారీఖుని మన అనకాపల్లి కలెక్టరేట్ వద్ద ధర్నా కార్యక్రమానికి ఇది లెటర్ ఇస్తున్నామండి. అలాగే మా డిమాండ్లు ఏంటంటే, ఈరోజు కనీస వేతనం 26,000 లేకపోతే బతకడం చాలా కష్టం. ఈ రోజుకి కూడా 4.5 సంవత్సరం గతంలో ఇదే సీఎం గారు మేము విజయవాడ అలంకార సెంటర్లో మేము ధర్నా చేస్తుంటే మా టెంట్లోకి రావడం జరిగింది. వచ్చి ఈ 10,500 రూపాయలతోటి మీరు ఎలా బతుకుతారు, మీకు ఎలా సరిపోద్ది, నేను వచ్చిన మరుక్షణమే ఫస్ట్ సంతకం మీకే పెడతానని చెప్పేసి ఈ పెద్ద మనిషి చెప్పారు. కానీ ఈ రోజుకి 4.5 సంవత్సరాలు అవుతున్నప్పుడు మమ్మల్ని మా గూడు వినిపించుకోలేదు, మా బాధలు కూడా ఎవరు వచ్చినా సరే పట్టించుకోలేదు. కనీస వేతనం 26,000 మేము ఏం అడిగామండి? కనీస వేతనం సుప్రీంకోర్టు ఆర్డర్ ప్రకారమే మేము 26,000 రూపాయలు అడుగుతున్నాం. అలాగే మాలో విఆర్ఏ చదువుకున్న వాళ్ళందరికీ విఆర్ఏ నుంచి విఆర్ఓ గారు ప్రమోషన్స్ ఇవ్వాలి, అటెండర్ ప్రమోషన్స్ అడుగుతున్నామండి. అలాగే లైట్ వాచ్మెన్ ప్రమోషన్స్ ఉన్నాయి, డ్రైవర్ ప్రమోషన్స్ అడుగుతున్నామండి. అలాగే మాలో విద్యార్హతలు ఉన్న వాళ్ళకి విఆర్ఏ నుంచి విఆర్ఓగా ప్రమోషన్స్ అడుగుతున్నామండి. అలాగే మా దాంట్లో 60 సంవత్సరాలు పై పై ఉన్నవాళ్ళు చనిపోయిన వాళ్ళకి నామినీగా పనిచేస్తున్నారండి. వాళ్ళకి ఉద్యోగ అవకాశం కల్పించమని అడుగుతున్నామండి. ఇదే కానీ ఈ డిమాండు తక్షణమే పరిష్కారం చేయలేనప్పుడు చలో విజయవాడ మేము ఐదో తారీఖున అక్కడ రావడం వచ్చి మీ సెక్రటరియట్ని ముట్టడి చేస్తామని చెప్పేసి నేను వీఆర్ఏ అందరి తరపున నేను మనవి చేసుకుంటున్నాను అండి.
మాట్లాడుతున్నాను. మా సమస్యలు పరిష్కరించడం కొరకు ఇదివరకు ధర్నా చేశాము. మన సీఎం గారు మరి మాకేమీ చేయలేదు. మా సమస్యలు ఇంకా పరిష్కరించలేదు. మా సమస్యల కోసం పరిష్కరించాలని, మా డిమాండ్లన్నీ నెరవేర్చాలని కోరుకుంటూ.
ధర్నాతో పాటు ఒక రిప్రజెంటేషన్ ఒకటి ఇచ్చారు. దీనిలో ఏంటంటే పే స్కేల్ గురించి, తర్వాత ఖాళీగా ఉన్న వీఆర్ఏ గురించి, దీని గురించి అయితే నేను గవర్నమెంట్కి అయితే రాస్తాను. మీ అందరికీ న్యాయం చేస్తారని కోరుకుంటున్నాను.
సిఐటియు జిందాబాద్, సిఐటియు వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత, వీఆర్ఏల ఐక్యత. కనీస వేతనం 26,000, కనీస వేతనం 26,000.